అదృశ్య కథలు శ్రోతలకు స్వాగతం. ఈనాటి మన అదృశ్య కథ మర్యాదయిన పద్దతి. కువలయ్య భార్య పేరు ఏదైనా అందరూ ఆమెను కువలమ్మ అనే అంటారు. ఎందుకంటే ఆవిడ కూడా భర్తలాగే మహాపిసినారి. ఈ దంపతులకు పొరుగున రామయ్య, రామమ్మ ఉంటున్నారు. వీళ్ల పద్ధతి కువలయ్య దంపతుల పద్ధతికి పూర్తిగా భిన్నం. రామయ్య, రామమ్మ కూడా జాలిగుండె కలవాళ్లు. కువలయ్యది వడ్డీ వ్యాపారం. వచ్చిన డబ్బు వెనకేయడమే తప్ప ఖర్చు పెట్టడమంటూ ఉండదు. వాళ్ల దొడ్లో పళ్ల చెట్లు చాలా ఉన్నాయి. ఆ పళ్లలో ఒక్కటి కూడా ఇరుగు పొరుగులకు ఇవ్వకుండా తినేస్తూ ఉంటారు కువలయ్య దంపతులు. ఇంట్లో వంట చేయడమంటూ ఎప్పుడోగాని జరగదు. ఎవరు భోజనానికి పిలిచినా ఆత్రంగా పోయి కడుపారా తినేసి వస్తూ ఉంటారు. ఒకరోజు రాత్రి కువలయ్య ఇంటి పెరట్లో తిరుగుతూ ఉండగా చెట్టు నుంచి సపోటా పండొకటి రాలి గోడమీద పడి పొరిగింటి దొడ్లోకి జారిపోవడం అతడి కంటపడింది. అది చూసి కువలయ్య మనసు పాడైపోయింది. భార్యను పిలిచి జరిగింది చెప్పాడు. వెంటనే గోడదూకి పోయి పండు తీసుకురమ్మన్నది భార్య. కువలయ్య గోడ దూకాడు. అప్పుడే అతడికి సపోటా పండుతో పాటు కొద్దిగా తెరిచి ఉన్న రామయ్య వంటింటి తలుపులు కూడా కనపడ్డాయి. వాళ్ళింకా నిద్రపోలేదేమో పలకరించుదామా అని గుమ్మందాకా వెళ్ళాడు కువలయ్య. అయితే వంటింట్లో ఎవరూ లేరు. కాని వంటకాల వాసనలు ఘుమఘుమలాడుతున్నాయి. కువలయ్య చప్పున లోపలికి అడుగుపెట్టి అన్నీ చూశాడు. అతడికి నోరూరింది. వంటకాలన్నీ పంచెలో మూటకట్టి సపోటా పండుతో సహా గోడ దూకి ఇల్లు చేరాడు కువలయ్య. జరిగింది విని భార్య అతడు చేసిన పనిని చాలా మెచ్చుకుంది. ఆ రాత్రి ఇద్దరూ కలిసి ఆనందంగా విందుభోజనం చేశారు. మర్నాడు రామయ్య ఇంట్లో ఏదైనా గొడవ వినిపిస్తుందేమో అని కువలయ్య దంపతులు ఎదురుచూశారు. కాని అలాంటిదేం జరగలేదు. బొత్తిగా లక్ష్యం లేని మనుషులు, అన్ని వంటకాలు పోతే పట్టనట్టు ఊరుకుంటారా అన్నాడు కువలయ్య. ఇలాంటి వాళ్ల కొంపలోంచి రోజు అన్నం ఎత్తుకువచ్చినా పర్వాలేదు అన్నది కువలమ్మ. అంతే, ఆ రాత్రి కూడా కువలయ్య గోడ దూకాడు. అయితే ఈరోజు వంటింటి తలుపు వేసి ఉంది. కువలయ్య కాస్త తోచి చూస్తే గడియ దానంతటదే చప్పుడు కాకుండా విడిపోయింది. కువలయ్య అన్నం ఎత్తుకుని వెళ్ళిపోయాడు. మూడవ రోజున కువలయ్య గోడ దూకి వంటింటి తలుపులు తెరవగా అతడికి అక్కడ వంటకాలే కాకుండా రెండు పీటలు వేసి ఉండటం కూడా కనపడింది. వాటి ముందు రెండు విస్తళ్లు కూడా పరిచి ఉన్నాయి.
తన సంగతి రామయ్యకు తెలిసిపోయిందా అని కువలయ్య అనుమానించాడు. చూద్దాం ఏమైతే అదవుతుందని అతడు వంటకాలను విస్తళ్లలోకి సర్దుకుని తీసుకుని పోయాడు. మర్నాడు రామయ్య ఇంటి ముందు చాలామంది జనం గుమిగూడారు. విశేషమేమిటో అనుకుంటూ కువలయ్య కూడా అక్కడికి వెళ్ళాడు. రామయ్య అక్కడికి చేరిన వాళ్లతో, మా ఇంటికి రోజూ భగవంతుడు వచ్చి భోంచేసి వెళ్తున్నాడు. మొదటి రోజున ఇంట్లో వంటకాలు మిగిలిపోతే వాటిని దేవుడు తినేశాడు. నేను కుక్క తినిందేమో అనుకున్నాను. అయినా విషయం తెలుసుకుందామని రెండో రోజు కూడా వంటకాలెక్కువగా వండాము. వంటింటి తలుపు వేసేశాము. అయినా వంటకాలు మాయమయ్యాయి. ఇది కుక్క పనో దేవుడు పనో తెలుసుకుందామని మూడో రోజున విస్తళ్లు కూడా వేశాము. ఈసారి విస్తళ్లతో సహా వంటకాలు మాయమయ్యాయి. అంటే ఇది తప్పకుండా దేవుడి పనే అయి ఉండాలి కదా అన్నాడు రామయ్య. జనం అంతా అవునన్నారు. ఈ వింత చూడ్టానికి రోజూ రాత్రి జనం రామయ్య దొడ్లో పోగవడం మొదలుపెట్టారు. వారం రోజులు గడిచినా దేవుడు ఆ ఛాయలకేసి రానేలేదు. దేవుడు ఇంతమంది కళ్ళెదుటగా వస్తాడా, రహస్యంగా చూడాలిగాని అన్నాడు రామయ్య. ఆ రోజు నుంచి జనం రహస్యంగా చూడటం మొదలుపెట్టారు. పాపం కువలయ్యకిది చాలా ఇబ్బందిగా అనిపించింది. రామయ్య వెర్రిబాగులవాడు కాబట్టి దేవుడొచ్చి తినిపోతున్నాడు అనుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కాని మధ్య ఇదేమిటి? జనమంతా కాపలా కాస్తుంటే తన తిండి సంగతి ఏం కావాలి? దేవుడొస్తాడని ఏ వెధవ ఎక్కడ్నుంచి రహస్యంగా వంటగదికేసి చూస్తున్నాడో తనకెలా తెలుస్తుంది? ఈ ప్రచారాన్ని తిరుగుముఖం పట్టించడం కోసం కువలయ్య తన భార్యను ప్రోత్సహించి రామమ్మ దగ్గరకు పంపించాడు. ఆమె రామమ్మతో, ఏమమ్మా వదినా, రోజూ దేవుడొచ్చి మీ ఇంట్లో తినిపోతుంటే ఆ సంగతి ఊరంతా డప్పు కొట్టించాడు అన్నయ్య. ఇప్పుడు చూడు మరి, దేవుడు రావటం మానేశాడు. అటు అన్నయ్యకు వెర్రిబాగులవాడన్న పేరు వచ్చింది అన్నది కువలమ్మ. ఆయనేమి అంత వెర్రిబాగులవాడు కాదమ్మా, ఆయనది జాలిగుండే అంతే అన్నది రామమ్మ శాంతంగా. అంటే అన్నది కువలమ్మ ఆశ్చర్యపోతూ. వచ్చి తిండి తినిపోయేది దేవుడు కాదని మనిషేనని ఆయనకు తెలుసు. కాని అంత రహస్యంగా వచ్చి తిండి ఒక్కటే తినిపోతున్నాడంటే వాడు తిండి కోసం ఎంతగా ముఖం వాచిపోయి ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. అలాంటివాడు గర్భదరిద్రుడై ఉంటాడు. అన్నార్తుడికి అన్నం పెడితే అది దేవుడికి పెట్టినట్టే అని ఆయన అంటూ ఉంటారు. అందుకే మేం విస్తరి కూడా వేసి వాడు తిండి తినిపోయే ఏర్పాటు చేశాం అన్నది రామమ్మ.
మీ ఆయన జాలిగుండె సంగతి బాగానే ఉన్నది. వంట ఇంటికొచ్చి తినిపోతున్నవాడు గర్భదరిద్రుడు కాక ఉన్నవాడేమోనన్న ఆలోచన మీకు కలగలేదా అని అడిగింది కువలమ్మ. ఒకవేళ తమ సంగతి రామమ్మకు తెలిసిపోతే ఈ ప్రశ్నతో ఆ విషయం బయటపడుతుందని కువలమ్మ ఆశ. ఉన్నవాడైతే అలా దొంగచాటుగా వచ్చి తినిపోవటం ఎంత సిగ్గుమాలిన పని. తను చేస్తున్న ఈ సిగ్గుమాలిన పని బయటపడితే వాడెంత అవమానం పాలవుతాడు. వాడిని అలా నలుగురిలో అవమానించడం ఆయనకు ఇష్టం లేదు. ఆయనది జాలిగుండె అని చెప్పాను కదా, అందుకే దేవుడి పేరు చెప్తున్నాడు అన్నది రామమ్మ. అలాంటప్పుడు ఈ ప్రచారమంతా ఎందుకు? చాటుగా తినిపోయేవాడు ఈ ప్రచారం వల్లనే కదా రావడం మానేశాడు. మీ ఇంటి దొడ్డిని దేవుణ్ణి చూడవచ్చన్న కోరికతో ఎప్పుడూ ఎవరో ఒకరు రహస్యంగా చూస్తుండవచ్చన్న భయంతో వాడు మీ ఇంటికి రావడం మానేసే ఉంటాడు మరి అన్నది కువలమ్మ. అదే కువలమ్మ మాకు కావలసింది. మేమే వంటింట్లో పొంచి ఉండి వాడెవడో తెలుసుకోవచ్చు. కాని వాడు మాకు స్నేహితుడో లేదా ఏ పొరుగింటివాడో అయ్యుంటే ఎదుటిపడి మందలించి వాణ్ణి అవమానపరచలేం కదా. రహస్యంగా వచ్చి తిండి తినిపోయే సిగ్గుమాలిన పన్ని మాన్పించడానికే మర్యాదయిన పద్ధతిని ఎన్నుకున్నాం. ఏమంటావు అన్నది రామమ్మ. రామయ్య దంపతులకు తమ గురించి తెలిసిపోయిందని, తమ దురలవాటు మాన్పించడానికి చాలా మర్యాదైన పద్ధతి అనుసరించారని కోలమ్మకు అర్థమైపోయింది. ఆమె ఇంటికి వెళ్ళి జరిగిందంతా భర్తకు చెప్పింది. ఆ రోజు నుంచి కువలయ్య దంపతులు పిసినిగొట్టుతనం క్రమక్రమంగా తగ్గించుకొని అందరితో సఖ్యంగా ఉండడం మొదలుపెట్టారు. ఈ కథకు సంబంధించిన చిన్న చిన్న ప్రశ్నలు మీకోసం. మొదటిది, ఈ కథలోని ఇద్దరు దంపతుల పేర్లు చెప్పండి. రెండవది, కువలయ్య ఏం వ్యాపారం చేసేవాడు? మూడవది, పక్కన ఇంట్లోకి జారిపడిన పండు ఏమిటి? నాలుగవది, రామయ్య ఇంటి చుట్టుపక్కల వాళ్లను పిలిచి వాళ్ల ఇంట్లో వండిన భోజనం గురించి ఏమి చెప్పాడు? ఐదవది, రామమ్మ కోలమ్మకు బుద్ధి వచ్చేలాగా ఏం చెప్పింది? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలిసినట్టయితే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ అదృశ్య కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అదృశ్య కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మి. Thank you.